Hi guys, welcome to my channel Capturing Wings. వినాయకుడి దగ్గర కలశం వేలంపాట ఎంతకు పోయిందో చూద్దాం ఇప్పుడు మనం.
కలశం యాక్షన్ కూడా మొదలవుతుంది. దయచేసి మన కంపెనీ అసోసియేషన్ తరఫున కలశంకు 5,000 రూపాయలు నిర్ణయించడమైనది. 5,000 రూపాయలు కలశం. కలశం విధీష్ రెడ్డి 10,000 రూపాయలు. కలశం విధీష్ రెడ్డి 10,000 రూపాయలు. 15,000 రూపాయలు పండ్ల కిషన్ గౌడ్. 20,000 రూపాయలు విధీష్ రెడ్డి. 25,000 రూపాయలు పండ్ల కిషన్ గౌడ్. 30,000 రూపాయలు విధీష్ రెడ్డి. 33 సుధాకర్ రెడ్డి డి. 35,000 రూపాయలు విధీష్ రెడ్డి. 40,000 రూపాయలు పల్లె ఇందిర. 40,000 రూపాయలు పల్లె ఇందిర కలశం. 45,000 రూపాయలు విధీష్ రెడ్డి. 45,000 రూపాయలు విధీష్ రెడ్డి. అమెరికా డబ్బు బాగా సంపాదించుకొచ్చి మాకు ఇచ్చుకోవాలి నాయన. విధీష్ రెడ్డి 45,000 రూపాయలు. 46,000 రూపాయలు పల్లె ఇందిర. 46,000 రూపాయలు పల్లె ఇందిర. 50,000 రూపాయలు విధీష్ రెడ్డి. 50,000 రూపాయలు విధీష్ రెడ్డి. 50,000 రూపాయలు విధీష్ రెడ్డి. కలశం బ్రహ్మాండంగా కలశం ఉంటుంది. అష్టలక్ష్మి ఇంటికి వస్తుంది. దయచేసి అందరికీ, అందరూ ఒకసారి అష్టలక్ష్మి మీ ఇళ్ళలోకి వస్తుంది. దయచేసి 50,000 రూపాయలు విధీష్ రెడ్డి. 50,000 రూపాయలు కలశం విధీష్ రెడ్డి. ఏక్ బార్.
50,500.
500 లేదు.
వెయ్యేనా? 5,000.
ఎవరిది? పల్లె ఇందిరా 51,000 రూపాయలు. 52,000 రూపాయలు విధీష్ రెడ్డి. 52,000 రూపాయలు విధీష్ రెడ్డి. 52,000 రూపాయలు విధీష్ రెడ్డి. ఏక్ బార్. 52,000 రూపాయలు కలశం విధీష్ రెడ్డి. ఏక్ బార్, దో బార్.
53.
53,000 రూపాయలు పల్లె ఇందిర. 54,000 రూపాయలు విధీష్ రెడ్డి. 54,000 రూపాయలు విధీష్ రెడ్డి. విధీష్ రెడ్డి 54 ఏక్ బార్. విధీష్ రెడ్డి 54 ఏక్ బార్. 55,000. 55,000 రూపాయలు పల్లె ఇందిర.
55,000 రూపాయలు పల్లె ఇందిరా. ఏక్ బార్. 55,000 రూపాయలు పల్లె ఇందిరా. దో బార్. కలశం అండి, అష్టలక్ష్ములతో కూడుకున్న కలశము. 55,000 రూపాయలు పల్లె ఇందిరా. ఏక్ బార్. 56,000 రూపాయలు విధీష్ రెడ్డి. 56,000 రూపాయలు విధీష్ రెడ్డి. ఏక్ బార్. 56,000 రూపాయలు విధీష్ రెడ్డి. ఏక్ బార్, దో బార్. 57,000 రూపాయలు పల్లె ఇందిరా. 57,000 రూపాయలు పల్లె ఇందిరా కలశం. 57,000 రూపాయలు పల్లె ఇందిరా కలశం. ఏక్ బార్, దో బార్. 58 రూపాయలు, 58,000 రూపాయలు విధీష్ రెడ్డి కలశం. 58,000 రూపాయలు విధీష్ రెడ్డి. 59 రూపాయలు, 59,000 రూపాయలు చెర్కా గణేష్. 59,000 రూపాయలు చెర్కా గణేష్. ఏక్ బార్, దో బార్. 60,000 రూపాయలు విధీష్ రెడ్డి. 60,000 రూపాయలు విధీష్ రెడ్డి. ఆ? 61,000 రూపాయలు పల్లె ఇందిరా. 61,000 రూపాయలు పల్లె ఇందిరా. 61,000 రూపాయలు పల్లె ఇందిరా. 62, 3, 63,000 రూపాయలు విధీష్ రెడ్డి. 63,000 రూపాయలు విధీష్ రెడ్డి. ఏక్ బార్. 65,000 రూపాయలు పల్లె ఇందిరా. 65,000 రూపాయలు పల్లె ఇందిరా. పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. 65,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. ఏక్ బార్, ఏక్ బార్, దో బార్. 65,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. ఏక్ బార్, దో బార్. 66,000 రూపాయలు విధీష్ రెడ్డి. 67,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. 67,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. ఏక్ బార్.
పల్లె ఇంద్రగౌడ్ నితిన్ చంద్ర గౌడ్ 67,000 రూపాయలు. 68,000 రూపాయలు విధీష్ రెడ్డి. 68,000 రూపాయలు విధీష్ రెడ్డి ఏక్ బార్. 68,000 రూపాయలు విధీష్ రెడ్డి ఏక్ బార్. 68,000 రూపాయలు విధీష్ రెడ్డి దో బార్. 68,000 రూపాయలు విధీష్ రెడ్డి దో బార్. 70,000 రూపాయలు పల్లె ఇంద్రగౌడు. 70,000 రూపాయలు పల్లె ఇంద్రగౌడు. 71,000 రూపాయలు విధీష్ రెడ్డి. 72,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. 72,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్రగౌడ్. 73,000 రూపాయలు విధీష్ రెడ్డి. 73,000 రూపాయలు విధీష్ రెడ్డి ఏక్ బార్. 73,000 రూపాయలు విధీష్ రెడ్డి ఏక్ బార్, ఏక్ బార్, దో బార్. 73,000 రూపాయలు. 75,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్ర గౌడ్. 75,000 రూపాయలు పల్లె ఇందిరా నితిన్ చంద్ర గౌడ్. 76,000 రూపాయలు విధీష్ రెడ్డి. 76,000 రూపాయలు విధీష్ రెడ్డి. 76,000 రూపాయలు విధీష్ రెడ్డి ఏక్ బార్. 76,000 రూపాయలు విధీష్ రెడ్డి దో బార్. 76,000 రూపాయలు ఏక్ బార్ దో బార్. 76,000 రూపాయలు ఏక్ బార్ దో బార్. 76,000 రూపాయలు ఏక్ బార్ దో బార్ తీన్ బార్. దయచేసి ఒక్క నిమిషం. ఇప్పుడు మనం రవీందర్ రెడ్డి గారికి, నితీష్ రెడ్డి గారికి, మంజుల గారికి సన్మానం చేస్తున్నాం. వారికి వారి నెత్తిలో కూడా కలశం పెట్టవలసిందిగా.
చూసారు కదా గైస్, 76,000కు పోయింది కలశం వేలం పాట. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.